ఎలా ఉండాలి ఈ సొసైటీ నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే బ్రతుకుతున్నాను ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడు చెప్తుండేవారు నేను ఎప్పుడు కలిసినా దాదాపు రెండు గంటల వరకు నన్ను కదలించేవారు కదా రండి నేను ఎప్పుడైనా చనిపోతే నా సమాధి ఉంది చూదురు అనేవారు ఏమంటే నేను మేము ప్రకటించడానికి వచ్చాను కానీ మీ సమాధి నేను ఎందుకు చూడాలి మీరు బాగుండాలండి ఎందుకు మీరు ధైర్యస్తురు కదా ఎందుకు అది ఫిరిగితనంగా ఉంటారు రండి నేను ఎన్నోసార్ పిలిచినాను సార్ చెప్పడం జరిగింది ఆయన లోటు మా కుటుంబానికి కాదు యావత్ ప్రపంచానికి తీరని లోటు ఇది సామాన్యమైన విషయం కాదు ఈ స్టూడియో ఒక్కరి వల్ల అదే పని కాదు ఒక్కరి ఓన్లీ వన్ మ్యా ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తిగా పేరు సంపాదించారు ఆయన ఎక్కడున్నా ఆయనకు మనశ్శాంతి కుటుంబానికి మనశ్శాంతి ఆయనకు ఆత్మశాంతిగా

మేమందరం చిన్నపిల్లలు పెద్ద పెద్ద నటీ నటుల ముందు మాకు ఒక లెజెండ్ మా ముందు జనరేషన్ కూడా మా ముందు తరానికి కూడా ఒక మహానుభావుగా అందరూ చెప్పే వ్యక్తి రామోజీరావు గారు మేము అందరం ఎంతో నేర్చుకున్నాం ఆయన వేసిన పాట ఇంకా ఎన్నో జనరేషన్స్ కూడా అది పాటిస్తూ ఉంటారు ఈరోజు రామోజీరావు గారు పోయిన దానికి ఆ లోటు ఒక తెలుగు రాష్ట్రానికే కాదు యావత్ భారతదేశం గర్వించదగ్గ ఒక మీడియా బ్యారన్ ఒక వండర్ఫుల్ హ్యూమన్ బిని మనం అందరం కోల్పోయాం మా మొత్తం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా మేమందరం ఒక మహానుభావున్ని కోల్పోయాం